నమస్తే, welcome to G X nine news. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం రక్షణ సేవా సమితి ఆధ్వర్యంలో ఇటీవల ప్రభుత్వం నుండి నంది అవార్డు పొందిన క్రైస్తవ బోధకులు ఎఫ్రాయిం చారిటబుల్ ట్రస్ట్ అధినేత బిషప్ విలియమ్స్, ఆయన కుమారుడు మానిష్యా బాబుకు గురువారం గోపాలపురంలో ఘనంగా సత్కరించారు. వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో C R P S A P state cell musical director Gaddam Madhubabu, Shalem Raju, Elisha, Shyambabu, Rajaratnam, Yesuraju, Ratnaraju, Rajpal, Ramarao, Manohar Joshi, Sudheer, పలువురు క్రైస్తవ బోధకులు పాల్గొన్నారు.
ప్రియా తండ్రి గారు నాయన విలి- విలియం సై గారిని బట్టి, బిషప్ విలియం సై గారిని బట్టి వందనాలు చెల్లిస్తున్నా నాయన. డాక్టర్ మనసే బాబు గారిని బట్టి, డాక్టర్ నాయన మధు గారిని బట్టి, ఇక్కడ ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారిని నాయన ఎలిషా గారిని బట్టి నాయన ప్రార్థన చేస్తున్నా. ఒకప్పుడు ప్రభా ఈ రక్షణ సేవా సమితిని ప్రారంభించిన నీ దాసులు ప్రభా విలియం సై గారు నాయన ఏదైతే అడుగుపెట్టి ప్రారంభించారో దాన్ని విస్తరింపజేసి.
ఏ మనోహరన్న? ఓకే, ఇంకెవరున్నారు పాత వాళ్ళు? చేతులు ఎత్తండి. రక్షణ సేవా సమితి ప్రారంభికులు, ఆరంభంలో ఉన్న వాళ్ళు. Okay, praise the Lord. Good. Thank God for this great opportunity. దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆయనకు మహిమ కలుగును గాక. నా ప్రియ రక్షణ సేవా సమితి గోపాలపురంతో కలిసి నేను చేరుకోవడం, ఈ మధ్యాహ్న కాల సమయంలో మీతో కలిసి ఉండడానికి నాకు సంతోషంగా ఉంది. తమ్ముడు ఉన్నప్పుడు డాడీ, తమ్ముడు, నేను ఇక్కడికి వచ్చాం గోపాలపురం. అవును, ఈరోజు తిరిగి మళ్ళీ డాడీతో కలిసి నేను మీ మధ్యలోకి రావడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇదైతే మాటలతో చెప్పుకోలేను. నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ మధ్యాహ్న సమయంలో మీ మధ్యలో దేవుడు నన్ను నిలబెట్టడం మీరు అందరూ చూస్తున్నారు కదా. ఎంతమందికి తెలుసు నేను? ఓకే, దయచేసి ప్రార్థన చేయండి. దేవుని మహాకృపను బట్టి అనేకమైన ఆశ్చర్య అద్భుత మహత్కార్యములు చూడడానికి సిద్ధంగా ఉన్న సేవకులందరూ బిగ్గరగా చప్పట్లు కొట్టండి. యా, దేవునికి మహిమ కలుగును గాక. ఆయన తన సేవకుల్ని ఏర్పరచుకున్నది దేని గురించి అండి? దేని గురించి ఏర్పరచుకున్నారు? కాదు, అదంతా బోధకులు మీ సంఘంలో చెప్పుకోండి. కానీ మీరెందుకు ఏర్పరచబడ్డారు అనేది నాకు ఇప్పుడు చెప్పండి. Yes, correct. ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి. ఓకే, నెరవేర్చడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? ఓకే, అయితే నడిపించడానికి నేను, తండ్రి బిషప్ విలియం సాయి గారు, అలాగే మధుబాబు అంకుల్, అలాగే మన టీం, మన స్థానిక రక్షణ సమితి ప్రెసిడెంట్ గారు, అలాగే కమిటీ వారు అందరూ సిద్ధంగా ఉన్నారని భావిస్తూ మీ ప్రార్థనలు ఆకాంక్షిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.
ఇరవై తారీఖు గోపాలపురం మండలంలోని పాస్టర్ అసోసియేషన్ రక్షణ సేవా సమితి వారి ద్వారా మరి నంది అవార్డు గ్రహీతలు బిషప్ డాక్టర్ విలియమ్స్ గారు, అలాగనే డాక్టర్ మనీషా గారిని వారు చేసిన సేవా కార్యక్రమాలు మరి ఆంధ్ర రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వాలకు ఐడెంటిఫై చేసి గుర్తించి వారికి నంది అవార్డు బహుకరించారు. వారి సేవా కార్యక్రమాలని రక్షణ సేవా సమితి వారు కూడా గమనించి మా మండలంలో వారి సేవా కార్యక్రమాలు కావాలని మా గ్రామానికి వారెంతో సహకరిస్తూ సేవ సేవ చేస్తున్న సేవలను గుర్తించి వారికి ఈరోజు గౌరవ సన్మాన సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో ముఖ్య అతిథులుగా మరి డాక్టర్ విలియమ్స్ బిషప్ గారు చక్కని ప్రసంగం చేశారు. మా గ్రామానికి కూడా చుట్టుపక్కల గ్రామాలు చేసిన రీతిగానే అనేక సేవా కార్యక్రమం చేయడానికి వారు మాటిచ్చారు. వారు అనేక మంది పేదలకు సహకరిస్తున్నారు. రక్షణ సేవా సమితి ద్వారా మాతో కలిసి రక్షణ సేవా సమితి ప్రారంభించిన వారే వారు మేము కలిసి ఈ సేవా కార్యక్రమం మండలంలో అనేక కార్యక్రమం చేయడానికి ఈరోజు తీర్మానం చేసి తెలియజేయడం జరిగింది. మరి వారు చేస్తున్న సేవా కార్యక్రమాలని మరి మా గ్రామ ప్రజలందరూ వినియోగించుకోవాలని మేము కోరుకుంటూ వాళ్ళంతో ప్రేమపూర్వకంగా ఆహ్వానించాం. వారు మా ఆహ్వానం మన్నించి మా మధ్యకి వచ్చి ఈరోజు చేసిన సన్మానాన్ని స్వీకరించారు. వారికి మా రక్షణ సేవా సమితి కార్యవర్గ సభ్యుల తరఫున, మా గ్రామం తరఫున ప్రత్యేక వందనాలను తెలియజేస్తూ ఉన్నాం.
గోపాలపురం మండలం రక్షణ సేవా సమితి వైస్ ప్రెసిడెంట్గా నా పేరు శ్యాంబాబు. ఈరోజు ఒక మహానాయకునికి ఘనమైన సన్మానం చేశాము. ఆ నాయకుని మేము ఈరోజు ఆహ్వానించడం మా యొక్క స్థలానికి, మా యొక్క రక్షణ సేవా సమితికి గొప్ప ఆశీర్వాదము. వారి పేరు డాక్టర్ బిషప్ విలియం సై గారు. వారు చేస్తున్నటువంటి సేవలు ప్రభుత్వం గుర్తించి మరి ఆ నంది అవార్డు గ్రహీతగా వారిని, వారి కుమారులను ఏర్పాటు చేయడం జరిగింది. వారు ఈరోజు ఇక్కడికి రావడానికి గల కారణము రక్షణ సేవా సమితి వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానించింది. రక్షణ సేవా సమితి వారిని ఆహ్వానించడానికి గల కారణము వారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు, వారు చేసే పేదవారికి కానీ లేకపోతే ప్రభుత్వానికి కానీ చేస్తున్నటువంటి సేవలు ప్రభుత్వమే గుర్తించింది. ప్రభుత్వం గుర్తించిన ఆ యొక్క గనులను మేము ఈరోజు ఆహ్వానించి ఈ యొక్క సన్మాన సభను ఏర్పాటు చేశాము. మరి అందుకు వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. వారికి, వారి కుటుంబాన్ని ఇంకా దేవుడు దీవించి వారి సేవలను గుర్తించి అనేక విజయాలు డాక్టర్ బిషప్ విలియమ్స్ గారికి, డాక్టర్ మనీషా గారికి మరి దేవుడు ఎల్లవేళ తోడు నీడగా ఉండాలని, వారు చేస్తున్న పరిచర్యలు అనేకులకు ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.